Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాంప్లెట్ ఫిష్ ఫ్రై. ఇది కానీ రెగ్యులర్గా నదుల్లో దొరికే చేపలతో కాకుండా నేను వచ్చేసి సముద్రంలో దొరికే చేపలతో ఈ విధంగా ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వాళ్ళకి ఒకసారి ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకెప్పుడు బయట దొరికే ఫిష్ ఫ్రై జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నన్ను నమ్మి మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కానీ అందరికీ చాలా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ పాంప్లెట్ ఫిష్తో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వచ్చేసి ఇక్కడ వన్ కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకోండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ని వేసుకోవడం వల్ల మన చేపలు ఫ్రై చేసుకున్న తర్వాత కానీ క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక half spoon garam masala, one spoon ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కలర్ కోసం అన్నట్టు ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం. నేను తీసుకున్న కారం వచ్చేసి చాలా ఎక్కువ కారం ఉంటుందన్నమాట. నేను కాబట్టి రెండు స్పూన్లు మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి కారం అనేది కాస్త ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. మనం తీసుకున్న చేపలు వచ్చేసి ఆల్రెడీ సముద్రం చేపలు కాబట్టి ఉప్పు అనేది ఉంటుంది, కాబట్టి చెక్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే ఇందులో ఒక నిమ్మకాయ నుంచి రసాన్ని మొత్తాన్ని వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్, హోల్ ఎగ్ని వేసుకుంటున్నాను. దీనివల్ల మన చేప ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో మంచి టేస్టీగా వస్తాయి. కొంతమంది ఎగ్ స్మెల్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కానీ ఇష్టపడే వాళ్ళైతే వేసుకోండి. అప్పుడే మన చేప ముక్కలకి చక్కగా మసాలాస్ అన్నీ పట్టేసి మంచి టేస్టీగా వస్తాయి. ఈ విధంగా మసాలాస్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క చేప ముక్కని ఇందులోకి పెట్టేసుకొని మసాలాని బాగా దట్టంగా పట్టించేసి ఒక సైడ్కి పెట్టేసుకోండి. ఇదే విధంగా అన్ని చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టేసుకొని మసాలాస్ అన్నీ చక్కగా పట్టేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. సరే కదా, ఈ విధంగా అన్ని చేప ముక్కలకి చక్కగా మసాలాస్ అన్నీ పట్టేయాలన్నమాట. దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక వన్ అవర్ కానీ మీకు టైం ఉంటే ఓవర్ నైట్ పాటు అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక నేను వచ్చేసి ఇక్కడ వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇందులో ఉండే ఎక్సెస్ వాటర్ అంతా నేను బయటకు వచ్చేసింది. ఇప్పుడు వీటిని మనం వచ్చేసి షాలో ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. నేను వచ్చేసి ఇక్కడ గ్రిల్ ప్యాన్ పైన ఫ్రై చేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉండే ఏ నాన్ స్టిక్ దాంట్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. నాన్ స్టిక్ దాంట్లో అయితే చేప ముక్కలు అనేవి అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ అన్ని వైపులకి బాగా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా ఒకసారి స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కగా ఒక కొంచెం డిస్టెన్స్ ఉండే విధంగా పెట్టేసుకోండి. ఆ డిస్టెన్స్ ఉండడం వల్ల మన చేప ముక్కలు ఈజీగా త్వరగా ఫ్రై అవుతాయి. అలాగే మనకు టర్న్ చేసుకునేటప్పుడు కానీ ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా వస్తాయి.
వచ్చేసి ఇక్కడ ఒకేసారి ఒక ఆరు చేప ముక్కలను అయితే ప్యాన్లోకి ప్లేస్ చేసేసుకున్నాను. ఆరు పెట్టేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వండి. మనం ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి స్లోగా ఫ్రై చేసుకుంటేనే ఇందులో ఉండే పోషకాలన్నీ కానీ మనకు పుష్కలంగా లభిస్తాయి. అలాగే స్లోగా ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు మసాలాస్ అన్నీ కానీ బాగా పట్టేసి చక్కగా ఫ్రై అవుతాయి. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత చేప ముక్కల్ని ఫ్రై అయ్యాయా లేదా చెక్ చేసుకొని చూసుకోండి. చూసారు కదా, కాస్త అయితే డ్రై అయ్యాయి అన్నమాట. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే సైడ్కి స్లోగా టర్న్ చేసుకొని మనం ఈ చేప ముక్కల్ని నాలుగు వైపులా కానీ చక్కగా కాల్చుకోవాలన్నమాట. ఫస్ట్ రెండు సైడ్లకు టర్న్ చేసుకొని కాల్చుకున్న తర్వాత మిగిలిన రెండు సైడ్లు ఒక్కొక్క సైడ్కి పెట్టేసుకొని కాల్చుకోవాలి. చేప ముక్కలు ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకు చేప ముక్కలన్నీ కానీ విరిగిపోకుండా వస్తాయి. ఒకవేళ ఫ్రై అవ్వకముందే అటు ఇటు తిప్పుతూ ఉన్నట్లయితే అవి ఫ్రై అవ్వకపోవడం సరే కదా, విరిగిపోతాయి. నాకు వచ్చేసి ఇక్కడ చేప ముక్కలు చక్కగా అన్ని వైపులా ఫ్రై అవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పట్టింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలన్నింటినీ కానీ సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, అన్ని వైపులా కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి, ఎక్కడ పచ్చిదనం అనేది అయితే లేదు. వచ్చేసి ఈ చేప ముక్కల్ని అరిటాకులో సర్వ్ చేస్తున్నాను. అరిటాకు పైన ఏ వస్తువైనా సరే మనం వేడివేడిగా పెట్టుకున్నట్లయితే అరిటాకులో ఉండే పోషకాలన్నీ కానీ మనం పెట్టుకున్న డిష్ ఏదైతే ఉంటుందో దాంట్లోకి చక్కగా వచ్చేస్తాయి. ఇలా సర్వ్ చేసుకున్న దీనిపైన కొద్దిగా కొత్తిమీరను చల్లేసుకొని నిమ్మకాయ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో తిన్నారంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని మీరు కావాలైతే ఇట్లాగే ఒత్తిగా అయినా స్టార్టర్ కింద తీసుకోవచ్చు, లేదంటే పప్పు రసం కాంబినేషన్లో సైడ్ డిష్ కింద తీసుకున్నారంటే కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పాంప్లెట్ ఫిష్ ఫ్రైని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లకు వస్తాయి. Thank you for watching friends. Okay, bye.